రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవంలో భాగంగా Rajarla Boppapur Gnanadeep high school Lakshminarayana principal ఆధ్వర్యంలో బుధవారం రోజున విద్యార్థులచే ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని, అలాగే సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయరాదని, కారులో ప్రయాణిస్తే సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించాలని, అలాగే అతివేగం ప్రమాదకరమని, అలాగే మద్యం సేవించి వాహనాలు నడపరాదని తెలిపారు. జ్ఞానదీప్ హైస్కూల్ నుంచి ఫ్లెక్సీ పట్టుకుని, ప్లకార్డులు పట్టుకుని గొల్లపల్లి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో డిటివి లక్ష్మణ్, వంశీధర్, ప్రశాంత్, వేణు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Are you all from English medium? Fine. First and foremost, I thank District Transport Officer for taking time and joining us today. Thank you, sir. As well as I thank MVI sir and school principal for organizing such a good program to the students and ITDR too. Coming to road safety, when I was a child just like you, I love to play cricket, I love to ride bikes, love to roam around the streets until a terrible situation happened to my friend, where he was hit by a car from behind. Then I realized that roads can be very dangerous if you are not careful. So that's why I want to share some points regarding road.
మనకి ఈరోజు అదృష్టం, ఎందుకంటే ఇప్పుడైనా మనం కొంత తెలుసుకున్నాం ఏంటిదనేది మనకు కొంత తెలిసి వచ్చింది. ఎందుకంటే మనకి ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది. ఆ ఫ్యూచర్లో మనం ఎన్నెన్నో చేయాల్సిన కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా మీరు బైక్ పై డ్రైవ్ చేయకండి. తర్వాత యాక్సిడెంట్ జరిగితే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మన స్కూల్లోనే ఫస్ట్ ఒక విలేజ్, ఒక అబ్బాయి, విలేజ్ పేరు చెప్పాను, అబ్బాయి పేరు చెప్పాను, మన స్టూడెంటే. ఆయన మన స్కూల్లో రైడ్ చేయడం స్టార్ట్ చేసిండు. 8th class bike తీసుకున్న తర్వాత ఆయన చాలా స్కూల్కి రాకుండా అబ్బాయి ఇష్టం వచ్చినట్టుగా.